వంద నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. ఈ కొటేషన్ అయితే నిన్న ఒక చాట చదివాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఏవేవో నియమాలు పాటించి పూజించాలి అని అనుకుంటాం, కానీ అలా పూజించకపోయినా పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి మనం సంతోషపరిచినట్టే అని ఈ దీని అర్థం కదా. చాలా బాగా అయితే నచ్చింది నాకు ఆ కొటేషను, అందుకని మీకు కూడా తెలియజేస్తామని ఇక్కడైతే చెప్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే కనుమ రోజు వ్లాగ్ అండి. కనుమ రోజు ఉదయాన్నే పూజ చేసి ఎక్కువ ఆయిల్ వేసి పెద్ద ప్రమిదలో దీపాలు వెలిగించాను. ఎందుకంటే కనుమ రోజు అంటే దాదాపుగా అందరూ నాన్ వెజ్ చేసుకుంటారు. నాన్ వెజ్ చేయకుంటే ఊరుకుంటారా ఇంట్లో? మనం తినకపోయినా ఖచ్చితంగా చేయాల్సిందే కదా. అందుకని ఇంకా ఎక్కువ ఆయిల్ వేసి పెద్ద ప్రమిదలో దీపం వెలిగించాను. ఇంకా ఆ రోజంతా వెలుగుతూనే ఉంటుంది. పూజ చేసిన తర్వాత ఇంకా పూజ గది డోర్ అయితే వేసేస్తాను నాన్ వెజ్ చేసే రోజులలో. ఇది ఇంటి ముందు. ఇంకా కనుమ రోజు రథం ముగ్గు వేసుకుంటారు కదా, అందుకని చిన్నది రథం ముగ్గు అయితే వేశానండి. నేను ఈ పనులన్నీ చేసుకొని వచ్చేలోపు ఇంకా ఊరి నుంచి నాటుకోడి కూర అయితే పంపించారండి. మా అమ్మ వాళ్ళు నాటుకోడి కూరని పంపించారు కనుమ రోజుకని. మామూలుగా మనకి బ్రాయిలర్ కోడితో పోలిస్తే నాటుకోడి చాలా రుచిగా ఉంటుంది. నాటుకోడిని పెంచే విధానం కూడా సేంద్రియ పద్ధతిలో ఉంటుంది. అంటే బ్రాయిలర్ కోడికి ఎక్కువ ఇంజక్షన్లు వేస్తూ ఉంటారు, అది మన హెల్త్కి మంచిది కాదు అంటారు కదా. అందుకని నాటుకోడి అయితే మన హెల్త్కి తిన్నా కానీ మంచిదే అంటారు. ఎక్కువగా మందులు అవిని అస్సలు ఇవ్వరు కదా. సేంద్రియ పద్ధతిలోనే కోళ్ళను పెంచుతారు విలేజ్లలో. నాటుకోడి మాంసం కూడా చాలా రుచిగా ఉంటుంది. పైగా ఎందులో ఎన్నో రకాల పోషకాలు కూడా అధికంగా ఉంటాయి కదా. దీన్ని అసలు వండే పద్ధతిలో వండితే కనుక రుచి అనేది మామూలుగా ఉండదండి. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి పులుసు జొన్న రొట్టెలు లేదా రాగి సంగటి లేదా బిర్యానీతో కనుక తింటే అసలు కూర అనేది మామూలుగా ఉండదు, ఆహా అనిపించేలా ఉంటుంది కదా. ఇంకా నేనైతే కర్రీ చేద్దామని అంతా ఒక బేసిన్లోకి అయితే వేశాను. మామూలుగా మేము ఊరి నుంచి తెచ్చిన ఈ చికెన్ అయితే కడగమండి, ఎందుకంటే అక్కడ అంతా నీటుగానే చేసి పంపిస్తారు, అందుకని కడగం. మామూలుగా మనం బ్రాయిలర్ కోడి తెచ్చుకున్నామంటే అదైతే కడుగుతాను, కానీ ఇది కడగకుండానే చేసుకుంటాం. ఎందుకంటే కడిగితే ఇందులో ఉన్న టేస్ట్ అనేది పోతుంది అంట. విలేజ్లో నాటుకోడిని ఇంట్లో వాళ్ళే కోస్తారు కాబట్టి నీటుగానే కట్ చేసి ముక్కలు కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పంపిస్తారు. అందుకని ఇది శుభ్రంగానే ఉంటుంది. పైగా కాల్చి పసుపు పట్టించి తర్వాత ముక్కలుగా కట్ చేస్తారు కాబట్టి నీటుగానే ఉంటుందండి. కర్రీ చేయడానికైతే నేను ఇంకా మొత్తంలో ఉప్పు, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లి అలాగే కొత్తిమీర వేసి దంచిన పేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఇందులో వేసి కలిపి ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఉన్నిచ్చి ఆ తర్వాత తాలింపు వేస్తాను. మీలో ఎంతమందికి నాటుకోడి కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి నాటుకోడి పులుసు. ఒక కొంచెం ఒక గెరిట అంటారు చూడండి, ఒక గెరిట ఒక ముక్క తిన్నా చాలని అనుకుంటారు, అంత ఇష్టం అనమాట. మా వారికైతే భలే ఇష్టం, మా మామయ్యకి ఇంకా చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నాటుకోడి కూర, చికెను, మటను, ఎక్కువ ఫిష్, ఇంకా అసలు నాన్ వెజ్లో రకరకాలు తిన్నాడంట. అందుకని ఆయనకి నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టం. తర్వాత మా చిన్న అబ్బాయికి ఎక్కువ ఇష్టం నాన్ వెజ్ అంటే. వాళ్ళిద్దరూ కూడా డైలీ నాన్ వెజ్ ఏది పెట్టినా కానీ తింటారు. ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నిచ్చి తాలింపు అయితే వేస్తాను. తాలింపుకైతే ఆనియన్స్ సన్నగా తరిగి వేస్తానండి నేను. తాలింపులో ఒక పది గింజలు మెంతులు కూడా వేస్తాను. ఎందుకంటే మెంతులు వేస్తే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చికెను బ్రాయిలర్దైనా కానీ నాటుకోడిదైనా ఏదైనా కానీ ఒక పది గింజలు మెంతులు వేస్తాను. చాలామంది మెంతులు వేస్తే ఏమన్నా చేదు వస్తుందేమో అనుకుంటారు, కానీ ఏమీ చేదు రాదండి. టేస్ట్ అయితే కర్రీ బాగుంటుంది. మెంత ఆకు కూడా వేసుకోవచ్చు. మెంతులు వేసుకుంటే ఆకు అవసరం లేదు, ఆకు వేసుకుంటే మెంతులు అవసరం లేదు. ఒకవేళ మెంత ఆకుంటే వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకు మెంత ఆకులతో పోలిస్తే మెంతులు వేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంది అని అనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువగా కూడా మెంతులే వేస్తానండి కర్రీలో. ఈ కర్రీలోనే కాదు, ఇంకా వేరువేరు కర్రీలలో కూడా టమాటా, బంగాళదుంప అలాంటి కర్రీలు చేసే పులుసు కర్రీలు చేసేటప్పుడు ఒక ఐదారు గింజలు అలా మెంతులు అయితే వేస్తాను. మెంతులు వేస్తే కర్రీ టేస్ట్ ఉంటుంది. అవి హెల్త్కి కూడా మనకి మంచివి మెంతులు తినటం. అందుకని మెంతులు ఎక్కువగా ఉపయోగిస్తాను నేను. చికెన్ తాలింపు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి బాగా ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ వేస్తాను. మనకి నాటుకోడి ఉడకాలంటే చాలా టైం పడుతుంది కదా, కుక్కర్లో పెడితే కనుక త్వరగానే ఉడుకుతుంది, కానీ టేస్ట్ అయితే వేరే ఉంటుంది. అందుకని మేము కుక్కర్లో అయితే వేయం. పప్పు కూడా అంతే కదా, మనం కుక్కర్లో ఉడికించిన దానికి మామూలుగా వండుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదా ఉడికించి వండుకున్న దానికి. అందుకని ఇదైతే నేను కుక్కర్లో వేయకుండా మామూలుగా ఉడికించి చేస్తాను. వాటర్ అయితే ఎక్కువగానే పడతాయి. మనం ఒక పెద్ద చెంబుడు అంటారు కదా, పెద్ద చెంబుడు పోస్తే కానీ నీళ్ళు చికెన్ ఉడకదు. హై ఫ్లేమ్లో పెడితే ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ లోపు ఉడుకుతుందండి. బాగా ఉడికిన తర్వాత మసాలా అయితే వేసాను, కానీ అదైతే క్లిప్ అనేది మిస్ అయింది. ఒక్కొక్కసారి అంతే, నేను కెమెరా ఆన్ చేసి అంటాను అనుకున్నాను, కానీ ఆన్ చేయలేదు. మసాలాకైతే ఒక పది జీడిపప్పు గింజలు, కొంచెం కొబ్బరి, కొంచెం గసాలు వేసి పేస్ట్ లాగా చేసి ఇందులో వేసాను. కొంచెం చెక్క, లవంగాలు, ధనియాల పొడి ఇదైతే వేసానండి. మామూలుగా చికెన్లో వేసుకుంటాం కదా, అదే వేసాను ఇందులో. కొంచెం గ్రేవీ ఎక్కువగా రావటానికి కొంచెం జీడిపప్పులు, గసాలు, కొబ్బరి అది మెత్తగా పేస్ట్ లాగా చేసి వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, చికెన్ అయితే బాగుంటుంది. బాగా ఉడికిన తర్వాత మసాలా వేసి ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడికించాను. ఇంకా ఇందులోకి అలసంద వడలు కొంచెం ముందు రోజు పండగ రోజు మినపగారె పిండి ఉంటే అవి వేస్తున్నాను. ఒక పక్క దోశ కూడా చేస్తున్నాను. టిఫిన్కి చేయటం లేట్ అయింది. చికెన్ తీసుకురావటమే ఊరి నుంచి పది గంటలైంది. అది వండి ఈ దోశ, ఈ వడ, మళ్ళీ జొన్న రొట్టెలు ఇవన్నీ చేసి పెట్టేలోపు అందరికీ పన్నెండు అయిందనమాట. ఈసారి అన్నారు మా ఇంట్లో వాళ్ళు, ఈ కనుమ గుర్తుంటుంది, ఎందుకు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి టిఫిన్ పెట్టావు కదా, అందుకని బాగా ఆకలైంది, అందుకని బాగా గుర్తుంటుందిలే ఈ కనుమ అని అన్నారు. ఇంకా అంతే కదా, ఒక్కొక్కసారి మనకి అనుకోకుండా లేట్ అవుతుంది. ఊరి నుంచి తీసుకురావాలి అంటే అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి మళ్ళీ నేను వండేలోపు టైం పడుతుంది కదా. ఇంకా ఉదయం టిఫిన్ తినండి ఏమన్నా అంటే, ఆహా చికెన్ అయిన తర్వాతనే తింటామన్నారు. ఇంకా అలాంటప్పుడు లేట్ అవుతుంది కదా, అందుకు హడావుడిగా దోశలు, ఒక పక్క అలసంద వడలు, మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మా మామగారికి జొన్న రొట్టెలు, అవన్నీ చేసేలోపు టైం పడుతుంది కదా, అందుకని హడావుడిగా చేస్తున్నానండి. కనుమ రోజు బిజీ బిజీగా పనులు ఉదయాన్నే. ఇంకైతే ఆ రోజంతా రెస్టే దొరుకుతుంది, ఎందుకంటే ఇంకా ఆ రోజంతటికి కూడా ఉదయం వండినవి ఉంటాయి కదా. చికెన్ అయితే ఈవినింగ్ వరకు ఉంటుంది. వెజ్ వంటకాలతో పోల్చుకున్నప్పుడు నాన్ వెజ్ వంటకాలు చేయడమే త్వరగా అవుతాయి. ఎందుకు అంటారా, వెజ్ అయితే పులిహోర చేయాలి, పాయసం చేయాలి, పప్పు చేయాలి, చారు చేయాలి, కర్రీ చేయాలి, చట్నీ చేయాలి, వడలు చేయాలి, ఇవన్నీ చేయాలి. అదే కనుక నాన్ వెజ్ అనుకో, బిర్యానీ కానీ కర్రీ కానీ ఏదో ఒకటి చేస్తాం, లేకుంటే రొట్టెలు కర్రీ ఇలా ఒకటే రకం చేస్తాం కాబట్టి త్వరగా అయిపోతుంది ఆ రోజు అంతా కూడా. మరుసటి రోజు ఉన్నా కానీ చికెన్ కానీ మటన్ కానీ తింటారు కదా, అందుకని నాకైతే వెజ్ కన్నా నాన్ వెజ్ వండటమే ఈజీగా అనిపిస్తుంది, త్వరగా అయిపోతుంది కూడా. ఇవైతే అలసంద వడలండి. అలసంద వడలు, మినప వడలు రెండు చేశాను, రొట్టెలు చేశాను, దోశ చేశాను. దోశ ఎందుకంటే మా పిల్లలకి దోశ అంటే ఇష్టం. మా వాడు హాస్టల్ నుంచి వచ్చాడు కదా, వాడు ఎక్కువగా ఇంక ఇంటికాడ ఉన్న రోజులు దోశ తింటాడు. హాస్టల్లో వాళ్ళకి దోశ దొరకదు కదా, అందుకని దోశ. మా మామగారి కోసం జొన్న రొట్టెలు, మా వారి కోసం అలసంద వడలు. మా వారికి అలసంద వడలు నాటుకోడి పులుసు అద్దుకొని తింటామంటే చాలా ఇష్టం. చాలామందికి ఇష్టమే ఉంటుంది నాటుకోడి కూర పులుసులో అలసంద వడలు అద్దుకొని తింటే కనుక నాటుకోడి పులుసులో సూపర్గా ఉంటుంది. ఆహా ఓహో అద్భుతంలాగా అనిపిస్తుంది. కొంచెం స్పైసీగానే చేసుకుంటాం కదా, చికెన్ నాటుకోడి కూర అంటే కొంచెం స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుంది. అందులోకి జొన్న రొట్టె కానీ అలసంద వడలు కానీ రాగి సంగటి, ఈ కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తంగా అన్నీ పెట్టేసి ఇక్కడ మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాను, అందరికీ వడ్డీమని. పిల్లలైతే పెట్టించుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. మా పిల్లలు వీడియోలో పడటానికి అంతగా ఇష్టపడరండి, అందుకని వాళ్ళనైతే బలవంతం చేయను నేను. ఇంకా మా మామయ్య, మా అత్తయ్య, మా వారు, నేను కూడా వచ్చి కూర్చొని తింటున్నాను. నేనేం తింటున్నానంటే టమాటా కర్రీ చేసుకున్నాను, నాకు అదైతే తింటున్నాను.
నాకు ఇంకా కొన్ని రోజులు మొక్కు ఉందనమాట. మొక్కు అయిపోయిన తర్వాత నేను కూడా నాన్ వెజ్ తింటాను. ఇదివరకు తినేదాన్ని, దాదాపుగా సంవత్సరం అవుతుందనమాట నేను నాన్ వెజ్ అయితే తినటం లేదు. మా ఫ్యామిలీలో అయితే అందరం ఇలా కలిసి కూర్చొని తినటం మాకు అలవాటు. ఇంతకుముందు కూడా చెప్పే ఉంటాను, ప్రతిరోజు కూడా తినాలంటే అందరం కలిసి కూర్చొని తింటాము. సరదా సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలా ఉంటామన్నమాట. మరి ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాను. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.